Hi friends, welcome back to my channel. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కోడిగుడ్డు ములక్కాడ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక గిన్నె తీసుకొని అందులోకి గుడ్లు వేసుకొని వాటర్ నింపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని గుడ్లని బాగా బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ టమాటోస్, టూ ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలను కూడా తీసుకోండి. ఇప్పుడు ఆనియన్ని సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే టొమాటోస్ని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. వీటన్నింటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేయండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోండి. పచ్చిమిర్చి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా ముక్కల్ని వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలపండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ వేయడం వలన టమాటా ముక్కలు బాగా మెత్తబడతాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడల ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వేగనివ్వండి. ఇప్పుడు బాయిల్ అయిన గుడ్లకు పొట్టు తీసుకొని గుడ్లని ఘాట్లు పెట్టుకొని ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్, ఒక చిటికెడు పసుపు వేసి గుడ్లను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్దిగా దోరగా వేపుకోండి. ఇలా వేపడం వలన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గుడ్లను బాగా ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక ప్లేట్లోకి టూ టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్, అలాగే టూ టేబుల్ స్పూన్ల కారం, అలాగే టూ టేబుల్ స్పూన్ల ఎగ్ మసాలాను కూడా తీసుకోండి. ఇప్పుడు మూత తెరిచి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న మసాలాను వేసేసి బాగా కలపండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉడుకుంటుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఎగ్స్కి మసాలా పట్టేంత వరకు ఉడకబెట్టండి. మూత తెరిచి చూశాక ఎగ్స్కి మసాలా బాగా పట్టి ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇంతే, ఎంతో సింపుల్ ఎగ్ కర్రీ రెడీ.